ఓం వృషశైలాధిప ఏవ దేవతన్నః వృషభాగ్నేశ్వర ఏవ.
కాదు, ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత చేద్దాం.
ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా కోరుతున్నాను.
నేను శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అను నేను సభ్యుడైనందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలను కలిగి ఉందునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుడనై నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మనస్సంకల్ప సిద్ధిరస్తు, సర్వకార్య దిగ్విజేతాఫల ప్రాప్తిరస్తు. లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి.
రస్తు తథాస్తు.
మన మున్సిపాలిటీ తరఫున మన కందికుంట వెంకట ప్రసాద్ అన్నను ఎక్స్ ఆఫీసర్గా మెంబర్గా టికెట్ పిలవడం జరిగింది. మనమందరం
ఒక్కొక్కరుగా అవకాశం ఇవ్వండి. ఒక్కొక్కరుగా సభ్యులు మెంబర్లందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి కొంచెం పక్కకు వెళ్లాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఈరోజు మున్సిపల్ కౌన్సిలర్లకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, మరి పాత్రికేయులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఒక్కొక్కరుగా మున్సిపల్ జయమ్మ మేడం రండి, మీరు తీసుకొని వార్డు మీ పేరు చెప్తూ ఒక్కొక్కరుగా వార్డు పేరు. అక్క కొంచెం తీయండి అక్క, పక్కన ఉండేవాళ్ళు. అక్క అక్క రిక్షా
అందరూ కూర్చోవలసిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూర్చోవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. కదిరి చరిత్రలోనే రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, వయస్సుతో నిమిత్తం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుండి యువకులు అయితేనేమి పెద్దవాళ్ళు సైతము అన్న అని ఎంతో ప్రీతిపాత్రంగా పిలుచుకునే సార్థక నామధేయుడు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు అని చెప్పేసి, అదేవిధంగా కదిరి నియోజకవర్గమే కాదు సమస్తం జిల్లా పేద ప్రజల గుండె చప్పుడు ఎవరంటే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు. అదేవిధంగా ఈరోజు ఆయన పరమేశ్వరుని ఆశీస్సులతో మనందరి కోరికను భగవంతుడు మన ప్రార్థనని మన్నించి ఆయన్ని ఎమ్మెల్యేగా ఆయన గెలిపించినందుకు మరొక మారు మనందరి తరపు నుండి పరమాత్మని కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇన్నాళ్ళు గాడి తప్పినటువంటి మున్సిపాలిటీని సక్రమమైన మార్గంలో గాడిలో పెట్టడానికి.
దేవుడే పంపించిన మునగాడు ప్రసాద్ ఈ సందర్భంలో ఇప్పుడు మా ఇప్పుడు ఇది సభ కాబట్టి, చట్టసభ కాబట్టి దీనికి కొన్ని నిబంధనలు అనేవి కొన్ని ఉంటాయి. కేవలం ఎన్నుకోబడిన సభ్యులు మరియు పాత్రికేయ మిత్రులు, అఫీషియల్స్, అన్అఫీషియల్స్ ప్లస్ ప్రెస్ మాత్రమే ఉండాలా. అయినప్పటికీ అన్నగారి పైన ఉన్నటువంటి అభిమానం హద్దులు లేనిది. అది ప్రతి మనిషి వెలకట్టలేని అభిమానం సంపాదించుకున్న నాయకులు, మనందరి నాయకులు ఎవరంటే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు అని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సభను అలంకరించినటువంటి మహారాజశ్రీ మాన్యశ్రీ గౌరవనీయులైన మా గౌరవ ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మరియు మా వైస్ చైర్మన్ గంగాదేవి గారికి, అదేవిధంగా గౌరవ కమిషనర్ శ్రీ కిరణ్ సార్ గారికి, మున్సిపల్ ఆఫీస్ సిబ్బందికి, పాత్రికేయ మహాశయులకు, నా సహచర కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మనందరి నాయకుడు, మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శ్రీ పవన్ సార్ గారికి మరియు ఇక్కడికి ఉన్నటువంటి మా ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయ నమస్కారం నేను తెలియజేసుకుంటూ, మనందరి తరపున ఒకే విన్నపము, ఇన్నాళ్లు గాడి తప్పినటువంటి మున్సిపాలిటీలో ఏవైతే అవకతవకలు జరిగినాయో ఈ రోజు దాదాపు నాకు సంక్షిప్తంగా చెప్తున్నాను, అన్నగారితో ఒకటే విన్నపము, దాదాపు 1.5 సంవత్సరం నుండి కనీసం అట్టు అతుకు లేకుండా మున్సిపాలిటీని దోచేసినటువంటి వారిపైన ఖచ్చితంగా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మున్సిపాలిటీ అనేది ప్రతి ఒక్క ప్రజలు కూడా తమ కష్టార్జితం నుండి ఒక్కొక్క రూపాయి కడతారు. దాన్ని ఎవడొక్క సొమ్మని 20 లక్షల రూపాయల తుక్కును అమ్మేసినటువంటి దానిపైన కూడా ఆయన కఠినంగా విచారణ చేయాల. అదేవిధంగా కదిరిలో అనధికారికంగా జరిగినటువంటి టౌన్ ప్లానింగ్ లో జరిగిన అవినీతి పై అయితేనేమి, ఇంజనీరింగ్ పైన అయితేనేమి, ప్రతి దానిపైన సార్ విచారణ చేయాలని చెప్పేసి అందరినీ సభాముఖంగా వేడుకుంటూ మరొక మారు అన్నగారికి మనందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వాగతం, సుస్వాగతం. జై తెలుగుంట.